Good morning everyone. ఈరోజు మేము చోటిలాలో ఉన్నాము.
చోటిల పర్వతం దాదాపు 1250 అడుగుల ఎత్తులో ఉంది మరియు ఇది రాజ్‌కోట్ నుండి 40 మైళ్ళ దూరంలో మరియు అహ్మదాబాద్ నుండి 55 మైళ్ళ దూరంలో ఉంది. సమీప ఎయిర్‌పోర్ట్ 48 కిలోమీటర్ల దూరంలో ఉంది. Railway station జంక్షన్ 21 కిలోమీటర్ దూరంలో ఉంది. రోడ్డు ద్వారా చేరుకోవడానికి సురేంద్రనగర్ సెంట్రల్ బస్టాండ్ నుండి 73 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చాలామంది భక్తుల కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే ఇక్కడ మనం ఇద్దరి అమ్మవారి ప్రతిరూపాల్ని దర్శించుకుంటాం. ఆలయాన్ని చాలామంది పొలిటీషియన్స్ మరియు యాక్టర్లు సందర్శిస్తూ ఉంటారు. అందులో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఒకరు. ఇప్పుడు మనం ఆలయ ప్రవేశ ద్వారం ముందు ఉన్నాము. ఈ ఆలయం 173 అడుగుల ఎత్తులో ఉంది. రండి, 920 మెట్లు ఎక్కి ఆలయాన్ని చేరుకుందాం. ఈ ఆలయం భక్తుల కోసం ఉదయం 5 నుండి రాత్రి 6 వరకు తెరిచి ఉంటుంది. 6 గంటల తర్వాత భక్తులు కానీ పూజారులు కానీ ఈ ఆలయాన్ని దగ్గరకు వెళ్ళలేరు. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ సింహం మీద రాత్రి వేళలో సంచరిస్తారట. చండ్ మరియు ముండ్ అనే రాక్షసులు దేవి మహాకాళిని జయించటానికి వచ్చినప్పుడు మరియు తర్వాత జరిగే పోరాటంలో దేవి వారి తలలను కత్తిరించి మా అంబికకు సమర్పించినప్పుడు ఆమె చాముండి దేవిగా పూజించబడుతుందని మహాకాళికి చెప్పింది. మేము ఈ కొండనెక్కాలని మా అత్తమ్మ మొక్కుకున్నారు. కానీ 5 ఇయర్స్ బ్యాక్ మాకు కుదరలేదు. పర్వతం ఎక్కుతుంటే చల్లటి గాలి తగులుతుంది. ఈ పర్వతాన్ని ఎక్కడానికి చాలామంది మొక్కుకుంటారు. కొంతమంది 1 నుంచి 5 బిందెల వరకు కూడా ఎత్తుకొని కఠినంగా ఎక్కాలని అమ్మవారికి మొక్కుకుంటారు. అతి పురాతనమైన ఆలయమైన చోటిలా గుజరాత్లో మాత్రమే చండీ అమ్మవారు, చాముండి అమ్మవారు కలిసి ఉన్న విగ్రహం పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు చండి మరియు ముండ్ అనే రాక్షసుని సంహరించడానికి అవతరించారు. ఈ ఆలయం గురించి మనం పురాణాలలో కూడా ప్రస్తావించబడింది. శ్రీకృష్ణుడు చండీ మరియు చాముండ అమ్మవార్లను దర్శించుకొని ద్వారకాధీశ్లో పట్టాభిషిక్తుడయ్యాడని ప్రతీతి. మెట్లు ఎక్కగానే మనకి కుడివైపు చెప్పుల స్టాండ్ కనిపిస్తుంది. అందరూ అక్కడే పెడుతున్నారు. పైకి రాగానే మనకి ఎడమవైపు అమ్మవారి ఆలయం కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి చూడొచ్చు మనం ఎంత లోతుగా ఉందో పర్వతం. ఈ పర్వతం ఎక్కడం నాకు చాలా బాగా అనిపించిందండి. గుజరాత్కి వచ్చినప్పుడు మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారు అనుకుంటున్నాను. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.